29వ తేదీ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మారేడుమిల్లి భూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా నిరసన సభ జరిగింది. అందులోపట BRS పార్టీ యొక్క Ex-MLA క్రాంతి కుమార్ మాట్లాడారు. ఆయన మాటల్లోనే ఆ వీడియో చూడండి.
మా కోటి వీళ్ళందరూ మిత్రులు, మా విశ్వసార, మా గురువు ఈనాడు నేను పనిచేస్తున్నప్పుడు చాలా మంది నీ మనస్తత్వం అది కాదు అని చెప్పినా కూడా పోయినాం. కానీ పోయినా కూడా అక్కడ ఏం చేయలేని పరిస్థితి ఉంది అని మనందరూ తెలిసిన తర్వాత, ఇక్కడ ఉన్న ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో విఫలమైన తర్వాత మళ్ళీ మీరు బయటికి రండి, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయండి అంటే వాళ్ళు వచ్చి ఈడ పోటీ చేస్తారు. పాపం హిడ్మా వచ్చి బయటికి పోటీ చేయమంటే పోటీ చేసి హిడ్మా గెలుస్తాడా? కోదండరామ్ సార్కి ఎన్ని ఓట్లు వచ్చాయి పాపం? తెలంగాణ ఉద్యమంలో బయట ప్రజాస్వామ్య ఉద్యమంగా కొట్లాడిండు కదా, ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడిండు, చాలా మందిని తెలంగాణ ఉద్యమం వరకు తీసుకెళ్ళిండు. కానీ పాపం ఎమ్మెల్సీగా సారు కోర్టులో వచ్చేసరికి ఫెయిల్ అయిపోయిండు. చివరికి గవర్నర్ ప్రతిపాదిస్తే ఎమ్మెల్సీ అయ్యే పరిస్థితి వచ్చింది. సో ఇటువంటి సిస్టమ్ ఇప్పుడు ఉన్నప్పుడు దీన్ని ఇంకా ప్రజలకి అర్థమయ్యే విధంగా మనం తీసుకపోతే బాగుంటుంది అనేది నా భావన. దాన్ని ఎట్లా తీసుకుపోతాం, ఎట్లా ప్రచారం చేసుకుంటాం అనేది ఇప్పుడు చాలా మంది మారుతున్న కాలానికి అనుకూలంగా వేరే మార్గాల్లో వెళ్ళడానికి ఇష్టం లేకపోవచ్చు. కానీ ఈ ఉన్న ప్రేమలో ఉన్న సిస్టంలో పనిచేయడానికి చాలా మంది ఇష్టంగా ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియా మనం చూస్తుంటే చాలా మంది కొత్త సెక్షన్లు వాళ్ళందరూ వస్తారు. సోషల్ మీడియాలో హిడ్మా ఎన్కౌంటర్ కు వ్యతిరేకంగా సంపదను కాపాడుకోగలుగుతాము. ఇప్పుడు ఆదివాసీ ప్రజలందరూ కూడా మాకెవరు దిక్కాలు చూస్తున్నారు, మనందరం కూడా వాళ్ళకు తోడు ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు హిడ్మా ప్రాంతం, హిడ్మా పుట్టిన ఊరు ఒక టూరిస్టు ప్రాంతంగా అది ఇప్పుడు సందర్శిస్తారు. చాలా మంది పోయి హిడ్మా ఇల్లు ఎట్లుంది, ఇల్లు ఎట్లుంది, ఓ వీళ్ళందరూ చెప్పారు కదా 400 తులాల బంగారం దొరికింది, హిడ్మా ఓ కాన్ఫరెన్స్ హాల్ ఎట్లుంటది, అదో కాన్ఫరెన్స్ హాల్ అంటే పెద్ద ఏసీ హాల్ ఉన్నట్టు, అంటే మీడియాలో కూడా కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, ఇట్లా 400 బంగారం ఉన్నది, ఆయన ఈడ కూర్చుంటాడు, ఈడ కూర్చుంటూ చూపేసరికి చాలా మంది ఎట్లుంటుందో ఎట్లుంటుందో చూసారు. చీరని మీడియా చూసేసరికి ఏముంటుంది, మామూలు రేకుల షెడ్డు, కూర్చునే హాలే. సో ఆ ప్రాంతాన్ని మనం కూడా, ఎందుకంటే మనం రెగ్యులర్ గా ఆ ప్రాంతంలో కనుక టచ్ లో ఉంటే నిజంగా.